Hello all, welcome back to our channel Itlu Mee Mounika. అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. అందరి పనులు ఎక్కడి వరకు వచ్చాయి? నావైతే ఇప్పుడే దేవుడి మందిరం అదంతా శుభ్రం చేసుకోవడం అయిపోయింది, ప్రసాదాలు కుక్ చేయడం కూడా అయిపోయింది. అండ్ ఇంకా నిష్వికాకి బాత్ చేపించి ఇంకా చిన్న చిన్న పనులన్నీ ఫినిష్ చేసుకొని ఇంక ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేయాలి. ఇంకా కొన్ని ఫ్లవర్స్ అండ్ గరిక కూడా వినాయకుడి దగ్గర పెట్టడానికి మా గార్డెన్లోనే ఉంటాయి, అవి కూడా కోసుకొని వచ్చాను.
ఈసారి అసలు కొంచెం హెల్త్ సపోర్ట్ చేయక ముందు రోజు ప్రిపరేషన్స్ కూడా ఏం చేయలేకపోయాను. సో అందుకే వినాయకుడిని కూడా తీసుకురాలేదు. సో ఇంక అందుకే నేను ఎవ్రీడే ఇంట్లో నార్మల్గా పూజ ఎలా అయితే చేసుకుంటానో ఈ రోజు కూడా అలానే సింపుల్గా చేసుకున్నాను. అందుకే ఇంకా పసుపుతో వినాయకుడిని అయితే ప్రిపేర్ చేసుకొని పూజ చేసుకున్నాను.
బుజ్జి వాటర్ కావాలి. అండ్ ఇంకా ఇది పసుపు వినాయకుడిని చేద్దామని చెప్పేసి పసుపు మిక్స్ చేస్తున్నా. ఇట్లా ఒక చిన్న ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్లో పెట్టుకుంటున్నా పసుపు వినాయకుడిని.
మణికంఠ స్నేక.
కూర్చోమ్మా,
మమ్మీ, కన్నప్ప మూవీలో చూసాం కదా అది. సో నీ
నీ బుక్స్ తెపోమ్మా, అన్నీ తెచ్చుకో.
నా ట్రెజర్ చెస్ట్లో ఉంది. మమ్మీ, నా పేపర్ బుక్స్ నేను చేసింది
అవి కాదు నాన్న, నువ్వు డైలీ చదువుకునే బుక్స్, పెన్సిల్స్ అవన్నీ ఉంటాయి కదా, అవి తెచ్చుకో, బొట్టు పెడదాం వాటికి.
అక్కడే ఉన్నాయి కదా. నా షార్పెనర్, నా మార్కర్,
నీ మార్కర్ కూడా తెచ్చుకో. నువ్వు స్టడీ కోసం ఏమేమి యూస్ చేస్తావో అవన్నీ తెచ్చుకో. ఇంకా ఆ బుక్ కూడా తెచ్చుకో, నువ్వు హ్యాండ్ రైటింగ్ ప్రాక్టీస్ చేస్తావు కదా.
అప్పుడు నాకు మంచిగా వస్తుందా? బొట్టు పెడితే నాకు మంచి హ్యాండ్ రైటింగ్ వస్తుందా?
ఈ ఇయర్ ఏం కావాలంటే వినాయక స్వామి చెప్పనా నీకు?
నేను నాకు పెట్ పెట్ క్యాట్ కావాలి.
పసుపు పెడితే పారక పడుద్ది అంటావా? ఓం ఏకదంతాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
హాఫ్ చెప్పు, అప్పుడు ఇంకో హాఫ్.
ఓం ఏక దంతాయ నమః.
ఓం ఏక దంతాయ నమః.
చై కదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చే వికటో విష్ణురాజో విఘ్నరాజో గణాధిపః. టైం ఇప్పుడు ఆల్మోస్ట్ 1:30 అరౌండ్ అవుతుంది. ఇప్పుడు తింటున్న బ్రేక్ఫాస్ట్ నేను. అంటే తిన్నాను, మధ్య టైం దొరికింది.
కానీ తిని పూజ చేయకూడదేమో అని చెప్పేసి ఇంకా అట్లా తినడమే లేట్ అయింది. మళ్ళీ టైం దొరికి తినేసరికి 1:30 అయింది. లంచ్ టైంలో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా ఇడ్లీ. ప్రసాదాలు కూడా నేను ఈసారి ఓన్లీ vinayaka chavithi అంటే ఉండ్రాలు చేస్తారు కాబట్టి ఉండ్రాలు చేసా, సేమియా చేసా. లాస్ట్ 3 వీక్స్ నుంచి మా ఇంట్లో అందరికీ ఫీవరే, నాతో సహా ఫీవరే. అండ్ that అసలు ఓపిక లేదనమాట. అట్లీస్ట్ పండగ అంటే డే బిఫోర్ నుంచైనా ప్రిపరేషన్స్ చేసుకోవాలి కదా. అసలు నిన్న నైట్ వరకు కూడా నాకు కోల్డే అనమాట. అసలు ఎర్లీ ప్రిపరేషన్స్ చేసుకునే ఓపికే లేదు. సో ఇంక అందుకే నేను ఓకే మనస్ఫూర్తిగా దండం పెట్టుకుందాము, ప్రసాదాలు ఏముందిలే, రేపు ఎల్లుండో హెల్త్ మంచిగా ఉంటే మళ్ళీ ఇంకా ప్రసాదాలు చేసుకుని దేవుడి దగ్గర పెట్టొచ్చు కదా అని చెప్పేసి అట్లా నాకు ఓపిక ఉన్నంత వరకు చేసుకున్నా. అండ్ లాస్ట్ సండే మా మ్యారేజ్ డే. అసలు మ్యారేజ్ డే చేసుకోవడానికి కూడా మాకు అసలు హెల్త్ సపోర్ట్ చేయలేదన్నమాట. ఆ రోజు కూడా అంతే, నార్మల్గా దేవుడికి దండం పెట్టుకున్నా, ఏం సెలబ్రేట్ చేసుకోలేదు. మ్యారేజ్ డే కోసమని ఒక శారీ మీద డిఐవై కూడా చేసుకున్నా, శారీ కట్టుకుందాం ఆ రోజు అని చెప్పి, అది కూడా కుదరలే. ఆ రోజు కూడా శారీ కట్టుకోలేదు. సో మేము ఎన్నెన్నో ప్రిపరేషన్స్ ఏవేవో చేయాలనుకుంటాం కానీ టైం ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు. ఇంతకీ మీరు తిన్నారా? ఏమేం ప్రసాదాలు చేశారు? ఇప్పుడు లంచ్ టైం కదా, ఆల్మోస్ట్ 1:30 అంటే ఇంకా కామన్గా అది లంచ్ టైం కదా. లంచ్కి ఏం ప్రిపేర్ చేశారు అదంతా నాకు కమెంట్ చేసేయండి. నేను ఈ లోపు ఇడ్లీ తినేస్తా.
వెయిట్ వెయిట్ వెయిట్. నిష్వికాకి ఈ మధ్య నేను రీసెంట్గా అపదాపం అపహర్తారం అని శ్లోకం ఉంటుంది కదా, అది నేర్పించా అనమాట. ఇప్పుడు అది చెప్తుంది, చెప్పు నాన్న.
అపదాపమపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
వావ్, వెల్ సెడ్ నాన్న.
<laughs>
ఒక్క 3-4 టైమ్సే నేర్పించా అంతే, వచ్చేసింది, నేర్చుకుంది. అంటే ఎందుకు ఎగ్జైట్ అవుతున్నానంటే ఇక్కడ నార్మల్గా స్కూల్స్లో అంతా ఇంగ్లీషే ఉంటుంది కదా, తెలుగు నేర్పించడం తెలుగు అట్లా ఏముండదు. అలాంటి సిచ్యువేషన్లో నిష్విక ఈ శ్లోకాన్ని 3-4 టైమ్స్ నేర్పించగానే నేర్చుకుందని హ్యాపీ ఫీల్ అయ్యా అనమాట. డైలీ చెప్తుంది, డైలీ ఒక్క 2-3 టైమ్స్ అయినా ఆ శ్లోకం కదా నాన్న. భయం వేసినప్పుడల్లా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లైట్ ఆఫ్ చేయిపో అని చెప్పాను అనుకోండి, లేదా లైట్ ఆఫ్ చేసి ఉంటే లైట్ వేయిపో నాన్న, లేకపోతే హాల్లో ఏదైనా ఉంది తీసుకురాకపో అని అలాంటివి ఏమైనా చెప్పినప్పుడు అపదాపం అపహర్తారం దాతారం.
Monster videos
మాన్స్టర్ వీడియోస్ అట్లాంటివి ఏమైనా చూసినప్పుడు కూడా ఆ శ్లోకం చదువుకుంటూ వెళ్ళి తెచ్చుకుంటుంది అనమాట. అప్పుడు ఈమెకి స్ట్రెంగ్త్ వస్తుంది, భయం అనేది పోతుంది అంట కదా నిష్విక. అందుకేనా నువ్వు చదివేది అపదాప?
నువ్వే అన్నావు భయమూతే అనొచ్చని.
ఎస్.
నువ్వు ఎంతసేపట్లో రెడీ అవుతావు చెప్పు?
You're gonna go, right? At the fan, wipe it off.
నా అటైర్ అయితే ఇదనమాట. రాజేష్ వాళ్ళ ఫ్రెండ్స్ నైట్ డిన్నర్కి ఇన్వైట్ చేశారు. వాళ్ళ ఇంట్లో వినాయకుడిని పెట్టి ఫ్రెండ్స్ అందరు గ్యాదర్ అయ్యి మంచిగా సెలబ్రేట్ చేస్తున్నారనమాట. సో అందుకే మమ్మల్ని డిన్నర్కి అయితే ఇన్వైట్ చేశారు. సో అందుకోసమే ఇంకా మేమైతే ఇలా రెడీ అయిపోయాము, అక్కడికి స్టార్ట్ అవుతున్నాము. సో మీరు కూడా వచ్చేసేయండి.
బాగుందిరా, బాగుంది. నిట్టు
Open!
Lock తీయలే, ఇంకెందుకు ఆవేశపడుతున్నావు అప్పుడే.
Doggy, doggy.
అంటే వాళ్ళ ఇంట్లో వినాయకుడిని పెట్టి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. సో అక్కడికే బయలుదేరుతున్నాం. హాయ్ చెప్పు నాన్న.
Hi, Chintuki. Hi, Anu. <laughs> He very shy.
వినాయకుడి దగ్గరికి వెళ్తున్నాం కదా, అట్లా కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి అక్కడ వాళ్ళ ఇంట్లో కూడా కొబ్బరికాయ కొడదామని చెప్పేసి తీసుకున్నా. ఇది బాగుంది కదా, మంచి గుండ్రంగా. అండ్ క్యూక్యూంబర్ కూడా తీసుకుందాం అనుకుంటున్నా, ఎందుకంటే వినాయకుడికి క్యూక్యూంబర్ అంటే దోస పండు అంటే ఇష్టం. సో మాకు దోసకాయలు ఇక్కడ అన్ని షాప్స్లో దొరకవు కాబట్టి, కీర దోశ కూడా దోసే కాబట్టి ఇది ఒక 2 తీసుకెళ్తున్నా వినాయకుడి దగ్గర పెట్టడానికి.
You know 1 + 1? If you don't know, you are dumb.
Dumb.
So you know what's 1 + 1?
Yes, I know. 1 + 1 is 2.
Tell me. What's 1 million plus 1 million? Every day at home.
Time waste అవ్వకూడదని చెప్తున్నాను.
This is right the sun.
Pulihora.
Hey,
దానికి అలవాటు అయిపోయిందంట చెప్తుంది. ఫుడ్ ప్లేట్, పులిహోర, గారెలు. హర్షి ఇది గౌతమ్ ఇదేంటి గ్రీన్ కలర్ది? అల్లం చట్నీ. ఇది గారెలు. ఈ గారెలు హర్షి మాత్రం వేయలేదు, గౌతమ్ వేసాడు.
వెయిట్ వెయిట్ వెయిట్, ఒక్క నిమిషం.
ఏ వదిలేరా. కళ్యాణ ప్రాప్తిరస్తు.
I have the same remote
Thank you so much.
ఇవి భలే క్యూట్గా ఉన్నాయి. చిన్న చిన్న జార్స్లో పసుపు కుంకుమ. నైస్.
It looks like
అవును,
మన గోల్డీ మ్యాంగో ఉండుంటే కూడా ఇంత ఉండేవి.
నేను పెట్టలా, ఎందుకుంది మాట.
మన పాత వీడియోస్ చూసిన వాళ్ళకైతే మన గోల్డీ మ్యాంగో తెలుసు నాన్న.
బాబు ఆయన పెట్టాడే బాబు, అదిగో రిమోట్ చేతిలో.
అవి ఉండుంటే మా ఇంట్లో కూడా ఇంత పెద్దగా అయ్యాయి ఫిషెస్.
కవర్లు ఉన్నాయి మనకు చాలా.
దేవుడు కూడా కనిపించేలా.
అంటే నువ్వు మళ్ళీ
Hello,
మళ్ళీ ఎప్పుడు వస్తావు చెప్పు.
అవునా?
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
Next week.
Next week వస్తావా?
ఓకేరా.
బాయ్.
Can I get down?
ఎందుకు?
Yeah. English
ఇప్పుడే ఇంటికి వచ్చేసాము, 10:30 అయింది. అక్కడే డిన్నర్ చేసి వచ్చాం కాబట్టి కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంకా పడుకోవడమే. ఇంకా రేపు మార్నింగ్ నుంచి మళ్ళీ అంతా రొటీన్. అండ్ మీరందరూ vinayaka chavithi ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఇండియాలో అయితే చక్కగా మన స్ట్రీట్స్లో పెద్ద పెద్ద వినాయకుల్ని పెట్టి అక్కడ సందడి సందడిగా ఉంటుంది కదా, సో అది కొంచెం మిస్ అవుతున్నా. అండ్ ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా నాకు కమెంట్ చేసేయండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ ఇంకొక నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care, keep smiling, bye. ఆగండి ఆగండి ఆగండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye, good night.
Bye.
Bye bye,
Bye bye.
please subscribe.
Please subscribe.